హాయ్ అండి, నమస్తే. Welcome back to Anjali cooking. ఈరోజు వీడియోలో ఒక కప్పు బొంబాయి రవ్వతో పిల్లల దగ్గర నుండి పెద్దవాళ్ళ దాకా ఎంతో ఇష్టంగా తినే మంచి టేస్టీ స్నాక్ రెసిపీ మీతో షేర్ చేసుకోబోతున్నాను. ఈవినింగ్ టైంలో కానీ హాలిడే టైంలో కానీ పిల్లలైనా పెద్దవాళ్ళైనా స్నాక్స్ అడిగినప్పుడు ఎక్కువ ఆలోచించకుండా శ్రమ లేకుండా 5 to 10 మినిట్స్లో బొంబాయి రవ్వతో ఈ స్నాక్స్ చేసి పెట్టండి. ఒకటికి నాలుగు లాగించేస్తారు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ఈ వీడియో పూర్తిగా చూసి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఫస్ట్ ఒక మిక్సింగ్ బౌల్లోకి ఒక కప్పు బొంబాయి రవ్వ తీసుకోండి. అదేనండి, దీన్నే సూజీ రవ్వ అని కూడా అంటారు కదా. ఈ రవ్వని ఒక బౌల్లోకి తీసుకోవాలి. అలాగే ఇందులో హాఫ్ కప్పు పంచదార తీసుకోండి. మీరు కొంచెం స్వీట్ ఎక్కువ కావాలి అనుకుంటే ముప్పావు కప్పు వరకు తీసుకోండి. మనం చేసే ఈ స్నాక్కి బైండింగ్గా పనిచేయడానికి పావు కప్పు మైదా పిండి తీసుకోండి. ఒకవేళ మీకు మైదా ఇష్టం లేకపోతే గోధుమ పిండితో అయినా చేసుకోవచ్చు. ఒక టీ స్పూన్ యాలకుల పౌడర్ వేసి బాగా మిక్స్ చేయండి. బాగా కలిసేంత వరకు మిక్స్ చేసిన తర్వాత ఇప్పుడు ఇందులోకి ఒక కప్పు వరకు నీళ్లు తీసుకొని కొద్ది కొద్దిగా నీళ్లు పోసుకుంటూ కలపాలి. ఈ స్వీట్ చేయడానికి కన్సిస్టెన్సీ అనేది ఇడ్లీ పిండిలా మిక్స్ చేసుకోవాలి. మరీ పలుచగా కాకుండా మరీ గట్టిగా లేకుండా ఇలా కలుపుకోవాలి. ఈ రవ్వ కలపడానికి టోటల్గా ముప్పావు కప్పు వరకు నీళ్లు పట్టాయి. ఇప్పుడు దీనిపై మూత పెట్టి 10-15 నిమిషాల వరకు పక్కన ఉంచండి. ఎందుకంటే 10-15 నిమిషాల్లో రవ్వ అనేది చక్కగా నానిపోతుంది. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూపిస్తున్నాను చూడండి, రవ్వ చక్కగా నానిపోయింది. అలాగే పిండి కూడా కొంచెం చిక్కబడింది కదా. ఇప్పుడు ఇందులోకి హాఫ్ టీ స్పూన్ సోడా ఉప్పు, అలాగే పావు టీ స్పూన్ ఉప్పు, 2 టేబుల్ స్పూన్ల వరకు నెయ్యి వేసుకోవాలి. ఇప్పుడు మనం చేసే ఈ స్వీట్కి నెయ్యి ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇవన్నీ ఉప్పు, సోడా ఉప్పు, నెయ్యి రవ్వలో బాగా కలిసేలా కలపండి. మనకు ఈ స్వీట్ తయారు చేయడానికి పిండి అయితే రెడీ అయిపోయింది. ఈ పిండి ప్రిపేర్ చేస్తూనే మరో పక్కన ఆయిల్ కూడా వేడి చేశాను. ఇప్పుడు మనం రెడీ చేసిన పిండిని కొద్ది కొద్దిగా తీసుకుంటూ ఆయిల్లోకి వేసుకోండి. నేను ఇక్కడ గరిటెతో వేస్తున్నాను, మీరు కావాలంటే చేత్తో అయినా వేసుకోవచ్చు. మీరు తీసుకున్న కడాయిలో ఎన్నైతే పడతాయో అన్నే వేసుకొని లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేయండి. ఇలా 1-2 నిమిషాల తర్వాత రెండో వైపు కూడా తిప్పుకొని రెండో వైపు కూడా ఫ్రై చేసుకోండి. వీటిని మనం ఎక్కువగా ఫ్రై చేస్తే చాలా క్రిస్పీగా తయారవుతాయి. మీకు బయట నుంచి కొంచెం క్రిస్పీగా ఉండి లోపల సాఫ్ట్గా ఉండాలంటే ఇలా లైట్ గోల్డెన్ కలర్ రాగానే ఆయిల్ నుండి తీసి ఒక బౌల్లోకి వేసుకోండి. ఒకవేళ మీరు ఈ స్వీట్ అనేది కొంచెం బిస్కెట్స్లా కొంచెం గట్టిగా ఉండాలంటే మరి కాస్త ఫ్రై చేసి తీసుకోండి. ఇప్పుడు మిగిలిన పిండి కూడా కొంచెం కొంచెంగా తీసుకుంటూ ఆయిల్లో వేసి మీడియం ఫ్లేమ్లోనే ఫ్రై చేసి తీసుకోండి.
ఇక్కడ నేను బయట నుంచి కొంచెం క్రిస్పీగా లోపల సాఫ్ట్గా ఉండేలా లైట్ గోల్డెన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసి తీసుకున్నాను. చూశారు కదా, చాలా తక్కువ టైంలోనే ఎక్కువ శ్రమ లేకుండా rava bites రెడీ అయిపోయాయి. పైగా తక్కువ ఇంగ్రీడియంట్స్తో ఆల్మోస్ట్ అన్నీ ఇంట్లో దొరికే వాటితోనే ఈ బైట్స్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ బైట్స్ని మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి. మీ ఇంట్లో వాళ్ళందరూ కూడా తప్పకుండా ఎంజాయ్ చేస్తారు. ఒకటికి 4 తినేస్తారు. ఈ రెసిపీ నచ్చితే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోను మీకు తెలిసిన వాళ్ళందరికీ షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో రెసిపీస్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను యాక్టివేట్ చేయండి. Thank you for watching.